హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం క్యాపిటల్ అమరావతిలోని పొట్టి శ్రీరాములు గారి స్మృతివనం దగ్గర వర్క్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈ స్మృతివనం అనేది చాలా ఫాస్ట్గా రన్ అవుతుంది వర్క్లు. నెక్స్ట్ మంత్ 16వ తారీఖున పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి సందర్భంగా ఇది ఓపెనింగ్కి రెడీ చేస్తున్నారండి. ఇది బేస్మెంట్, మెయిన్ బిల్డింగు మొత్తం 48 అడుగులతో ఉంటుందండి. దాని మీద మన పొట్టి శ్రీరాములు గారి కాంస్య విగ్రహం పెడతారు. 58 అడుగుల విగ్రహము, మొత్తం కలిపి 106 అడుగులు ఉంటుందండి. ఈ బేస్మెంట్లో పెద్ద లైబ్రరీ ఉంటుంది. పొట్టి శ్రీరాములు గారు వాడిన వస్తువులు అన్నీ మ్యూజియంలా పెడతారండి. మన తెలుగు రాష్ట్రాలు ఏర్పాటు చేయడం కోసం పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్ష చేసి 56 రోజుల పాటు నిరాహార దీక్ష చేశారండి. తన ప్రాణాలు అర్పించారు. స్వాతంత్ర సమరయోధుడు, తెలుగువారి కోసం తన ప్రాణాలను అర్పించినటువంటి అమరజీవికి నివాళులు అర్పించడం మన కర్తవ్యం అండి. ఆయన త్యాగానికి చిహ్నంగా ప్రజలు ఆయన్ని అమరజీవిగా పిలుచుకుంటారు. ఈ వర్కులు చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయండి. విగ్రహం పార్ట్స్ కూడా వచ్చేసినాయి, వాటిని ఫిట్ చేయటం వరకే. ఇది మొత్తం 48 అడుగులు ఉంటుందండి. 48 అడుగుల పైన విగ్రహాన్ని ఫిట్ చేస్తారు. కింద లైబ్రరీ ఉంటుంది. మీరు కొత్తగా ఈ ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. Subscribe చేసుకోవటం వల్ల మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. లైక్ చేయటం వల్ల వీడియో మరింత మందికి చేరుతుంది. ఫస్ట్ మనం సిఆర్డిఏ క్యాపిటల్కి ఎంట్రన్స్లోనే ఉంటుందండి ఇది. ఫస్ట్ మన ఈ స్మృతివనాన్ని దాటుకొని క్యాపిటల్కి ఎంటర్ అవ్వాలా అంటే మన శ్రీరాములు గారికి అంత విలువ ఇచ్చాము మేము. ఫస్ట్ మనం ఆయన దర్శించుకొని క్యాపిటల్లోకి వెళ్తాము. ఈ విషయం నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ మేము పెదపరిమి దాటంగానే ఫస్ట్ క్యాపిటల్ ఎంట్రన్స్లోనే ఉంటుంది ఇది. ఫస్ట్ ప్రాజెక్ట్ ఇదే.
అమరావతి క్యాపిటల్లోకి రావాలంటే ఫస్ట్ శ్రీరాములు గారి స్మృతివనం దాటి లోపలికి రావాలా. ఫస్ట్ కట్టడం వల్ల చాలా I like it very much. చుట్టూతా పార్కులు ఉంటుందండి, పార్క్ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. మీరు తమ్నైల్లో చూసారు కదా, ఆ విధంగా ఉంటుందండి మన కంప్లీట్ అయిన తర్వాత. విగ్రహం కూడా 2 పార్ట్స్ వచ్చినాయండి, ఇంకా 2 పార్ట్స్ రావాలా, త్వరలో బిగిస్తారు. నెక్స్ట్ మంత్ 16వ తారీఖు దీన్ని ఓపెనింగ్ ఉంటుందండి. ఈ నెలలో కనీసం 10 రోజుల్లో చాలా వరకు కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మంత్ 16 నాటికి రెడీ అవుతుంది. Please thank you very much అండి. Thank you for watching.